టీంతో దాడి చేయించారు. ఎగ్జిక్యూట్ చేసింది విజయవాడ కేశినేని నాని, వెల్లంపల్లి ఇద్దరు ఎగ్జిక్యూట్ చేశారు.
వాళ్ళకేదో టీం ఉంది కదా, వాళ్ళకి
విజయవాడని ఎంపిక చేసుకోవడానికి ఇక్కడ చేస్తే ప్రచారం బాగా వస్తుందని బోండా ఉమా అంటున్నారు.
అవసరం లేకుండా జనం అంటున్నారు కదా. వాళ్ళు అన్న దాంట్లో పోనీ ఎవరన్నట్లు అనాలనుకున్నా కూడా ప్రజలు రాకపోతేనో, ప్రజల్లో ఆదరణ లేకపోతేనో అలాంటి వాడు డ్రామా ఆడతాడు. అలాంటి వాడు అంటే చంద్రబాబు నాయుడు, ఆయన చేస్తుంటాడు అలాంటి డ్రామాలు. ఇక్కడ అవసరం రాలా, అసలు అది ఆయన ఆయన ఎగ్జిబిట్ కూడా చేసుకోవట్లే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఆ తగిలిన దగ్గర నుంచి బ్లడ్ గానే చూపించి ఈ ఇంజురీ చూపించుకుంటూ తిరిగితే ఎవరైనా అన్న అర్థం ఉంటుంది. ఆయన కన్సీల్ చేసుకుని అసలు లేనట్టే టూ అవర్స్ పాటు జనంలో ఉండేవాడు. ఆయన ఆ రకంగా బిహేవ్ చేసిన డ్రామాని ఎట్లంటారు అంటే జనం ఒప్పుకుంటారా? నేను మళ్ళీ అడుగుతున్నారు, నైన్టీన్లో ఆ రోజు మీకు గుర్తుంటే మీడియాకు ఆయన ఇమ్మీడియట్ బయటకు ఒక బ్లడ్ స్టెయిన్ చిన్నది కూడా కనపడినలా, షర్టు మార్చుకుని ఫ్లైట్లో వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చాడు. టీవీలో చూసి తప్ప జనానికి తెలియలే. ఏ ఫ్లైట్లో వెనకముడి వచ్చిన వాళ్ళు కూడా ఆశ్చర్యపోయినారు దిగిన తర్వాత, ఇట్లా జరిగిందా అని. ఈరోజు అంతే, ఒక చుక్క ఏమైనా మీకు బ్లడ్ కనిపించిందా? ఇంజురీ ఆయన చూపించాడా? మేము రిలీజ్ చేసిన ఫొటోస్లో సివిరిటీ చెప్పడానికి మేము రిలీజ్ చేసిన దాంట్లో తర్వాత కనపడింది. ఆయన మళ్ళీ టూ అవర్స్ జనంలో ఎట్లా ఎందుకున్నారు అంటే ఎవరికి తెలియకూడదని, దాని గురించి తెలియజెప్పాల్సిన అవసరం లేదు. అది పర్సనల్ ఇంజురీ అనేది జరిగింది, what ever happened చేశారు, దాన్ని ఇన్వెస్టిగేషన్ తెలితే తేలాలని అనుకున్నారు. అండ్ నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు కానీ రేపు కానీ దాని మీదే ఆయన మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు అంటే అది అనుకున్నది కాదు, ఒక రకంగా అడ్డంకి మాకు. ఇప్పుడు జరుగుతున్న బ్రహ్మాండంగా జరుగుతున్న దాంట్లో నిన్న ఒక రోజు వేస్ట్ అయింది అనుకో, విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది డాక్టర్ అడ్వైజ్ వరకు, జ్వరం వచ్చింది, వాపు వచ్చి ఇది అయిపోయింది, అనీజినెస్ డిస్కంఫర్ట్ ఉన్నాయి, చేయాల్సిన పని ఇంత ఉంది. ఈ టైంలో అసలు ఇది అడ్డమవు తనకు, మేము చెప్పుకోవాల్సిన దానికి అడ్డం, ఇష్యూ డైవర్ట్ అవుతుంది. కాబట్టి మాకు దాని మీద ఎలాంటి మోజు లేదు. చంద్రబాబుకి ఇలాంటి వాటి మీద మోజు ఉంటుంది, ఆయన చేస్తాడు డ్రామాలు. ఆయన చేసిన దొంగ దీక్షలు కానీ ఆయన చేసిన మిగిలినవి ఏమున్నా కూడా నేను నిన్న కూడా మెన్షన్ చేశాను. అవన్నీ వాటికి ఆయన సిద్ధహస్తుడు అలాంటి వాటిలో. ఆయనతో పాటు ఉన్నోడు నిజంగా ఆయన సహజంగా నటుడు పవన్ కళ్యాణ్, వాళ్ళకుంటాయి ఇలాంటివన్నీ. అవన్నీ తెచ్చి మా నాయకుడికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ లక్షణాలని ఈయనకు చూపాలని చూస్తే అవి జనం అయితే అట్లా ఏం నమ్మరు. ఎందుకంటే పదేళ్ల నుంచి చూస్తున్నారు, పన్నెండేళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీ ఏంటనే జనానికి తెలుసు.